హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ టమాటో కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం వంకాయతో చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటామండి. ఇలా మనం టమాటో కాంబినేషన్తో vankaya curry చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ వంకాయ టమాటో కర్రీ వేసేసుకొని వడియాలు కానీ తర్వాత అప్పడాలు కానీ లేదు ఆమ్లెట్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రాగి సంగటిలోకి తర్వాత రోటీ నాన్ చపాతి తినే వాళ్ళకు కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి ఈరోజు మనం వంకాయ టమాటో కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసి ఆ వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. మరి ఓవర్గా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొన్ని కర్రీస్కి మనం కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటేనే బాగుంటుందండి. కొన్ని కర్రీస్కి కొంచెం బాగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఈ టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. లైట్గా మనం ఈ టమాటో ముక్కల్ని మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ టమాటో ముక్కలు మగ్గాయన్నమాట. ఇందులో ఒక పావు కేజీ వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ కలర్లో ఉన్న వంకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే తెల్ల వంకాయలు కూడా వేసేసుకోవచ్చండి. ఆ వంకాయల్ని మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టి వేసేసుకోవాలండి. నేనైతే ఈ సైజులో ముక్కలు కట్ చేశానండి. మీకు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలండి. మళ్ళీ కూడా కొద్దిగా రాళ్ళుప్పు వేస్తాను. ఇప్పుడు కొద్దిగా మాత్రమే వేసేసుకొని ఇంకా ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలండి. మనకు వంకాయలు చాలా త్వరగానే ఉడికిపోతాయండి. హై ఫ్లేమ్ పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు లైట్గా మగ్గాయి. అలాగే టమాటో కూడా మగ్గింది.
ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసేసుకుందాము. ముందుగా ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలండి. ముందుగా కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకోవాలి ఈ స్పైసెస్ మాడకుండా. ఆల్రెడీ ఇందులో నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను కదా అండి. సో మనం కారం అనేది చూసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారము ధనియాల పొడి వేసిన తర్వాత ఇంకొక నిమిషము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు బాగా మగ్గింది. మరి వంకాయ ముక్కలు మెత్తగా పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఈ వంకాయ ముక్కలు టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయి. వాటర్ కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. చూడండి, ఇంకొద్దిగా నాకైతే ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు పడ్డాయి ఇక్కడ. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ చింతపండు పులుసు వేయలేదండి, రెండు టమాటాలు వేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇంకొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. మీరు మీరు ఇందులో కొద్దిగా చింతపండు పులుసు కూడా కావాలంటే వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే రెండు మీడియం సైజ్ టమాటోలు వేసాను కాబట్టి ఆ పులిపే సరిపోతుందండి. ఇంకా మనం ఇందులో మామిడికాయ ఉంటే కూడా సీజన్ ఉన్నప్పుడు మామిడికాయ వేసి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేదు కొంచెం మనం ఇందులో మునక్కాయ కానీ లేదు బంగాళాదుంప కానీ అలా కూడా కలిసి రెండు మూడు వెజిటబుల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా టమాటో కాంబినేషన్తో చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. చూసారు కదా, వంకాయ టమాటో కర్రీని చాలా ఈజీగా టేస్టీగా నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఈ కూర మనకు చల్లారిన తర్వాత కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుందండి. సో ఇలా ఉంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.